ఉమ్మడి కృష్ణా జిల్లాలో టీడీపీకి షాక్ తగిలింది. మాజీ ఎమ్మెల్యే నల్లగట్ల స్వామిదాసు ఆయన సతీమణి వైసీపీలో చేరారు. ముప్పై ఏళ్లుగా టీడీపీలో ఉన్నప్పటికీ తమకు కనీస మర్యాద కూడా లేదని స్వామిదాస్ అన్నారు. తాము బేషరతుగా పార్టీలో చేరమంటున్న మాజీ ఎమ్మెల్యే స్వామిదాస్తో ఫేస్ టు ఫేస్.
ఒకవైపు అధికార పార్టీలో సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశం కీలకంగా మారినటువంటి నేపథ్యంలో, ఇంకోవైపు పార్టీలో అధికార పార్టీలో చేరికలకు సంబంధించినటువంటి వ్యవహారం కూడా సంచలనంగా మారుతుంది. దాదాపుగా పంతొమ్మిది వందల ఎనభై దశకంలో ఎన్టీఆర్ పిలుపుతో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి ఇప్పటి వరకు కూడా అందులోనే కొనసాగుతున్నటువంటి నల్లగట్ల స్వామిదాస్ తిరువూరు నియోజకవర్గంలో కీలకమైనటువంటి నేత, టీడీపీకి సంబంధించినటువంటి నేత. ఆయన టీడీపీ నుంచి వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. మనతో ఆయన మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. సార్ చెప్పండి, ఎందుకు ఇంత సీనియారిటీ ఉండి దశాబ్దాలుగా టీడీపీలో ఉండి ఉన్న పళంగా మీరు నైట్ నైట్ వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు, ఎలా చూడాలి దీన్ని?
అంటే గత కొంతకాలంగా నన్ను ప్రక్కన పెట్టేశారు పార్టీలో. నేను వచ్చినటువంటి సిద్ధాంతం ఏంటి, పేద ప్రజలకు ఉపయోగపడాలి. ఉద్యోగాలకు రిజైన్ చేసి వచ్చాం భార్యాభర్తలు. నన్ను నేను వచ్చిన పర్పస్ సర్వ్ కావాలి కదండి. ఆ సర్వ్ కాకుండా నా నా బదులు ఎక్కడో మరి జవహర్ గారిని తీసుకొచ్చి సీట్ ఇచ్చి నాతో మాటలు సంప్రదించకపోవడం, కనీసం మరి ఏమి విషయాల మీద నా ప్రయారిటీ తగ్గిపోయింది, తగ్గించేశారు. ఇక నా అవసరం లేదు, అవుట్డేటెడ్ అని చెప్పి చెప్ చెప్పుకుంటూ వచ్చారు. కానీ నేను అవుట్డేటెడ్ కాదు, నిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తిని. నా జీవితంలో నా బొందిలో ప్రాణం ఉన్నంత వరకు ప్రజాసేవ, పేద ప్రజల సేవ చేయాలనే ఆలోచన కలిగినటువంటి వ్యక్తిని. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన కాడ అప్పటి నుంచి కూడా ఆయన పద్ధతులు కమ్ గమనిస్తూ ఉన్నాను. ఏదైతే డైరెక్ట్ బెనిఫిట్స్కి స్కీమ్ ఉందో, ఏదైతే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ఉందో, మిడిల్ మ్యాన్ లేకోకుండా వాళ్ళ అకౌంట్లో ఇప్పటికే రెండు లక్షల యాభై వేల కోట్లు సంక్షేమానికి ఖర్చు పెట్టారు. నవరత్నాలు కార్యక్రమంలో చాలా పేద ప్రజలు ఈరోజు మా తండాల్లో, మా గూడెల్లో, పల్లెల్లో మేము చూస్తే చాలా తేడా కనపడుతుంది. ఈ విధమైనటువంటి మార్పుకి కారకులు జగన్మోహన్ రెడ్డి గారు. మా పే మా పేదల పక్షపాతిగా ఉన్నాడు. ఈ నా ఈ ఈ మధ్యకాలంలో చూస్తూ ఉన్నాం. ఈ నిదానంగా మమ్మల్ని పక్కన ఆ పార్టీలో పక్కన పెట్టారు. ఈ పార్టీ వాళ్ళు ఆహ్వానించారు, ఆ పార్టీ వాళ్ళు దూరం చేసుకున్నారు. అది
అంటే ఒకవైపు టీడీపీ చూస్తున్నాం, ఇంకేముంది అధికారంలోకి వచ్చేస్తుంది, రా కదిలిరా అంటూ ఒక ప్రోగ్రామ్స్ చేస్తున్నారు, యువగళం అంటూ లోకేష్ పాదయాత్ర కూడా పూర్తి చేశారు. ఈ టైంలో మీరు పార్టీని వదిలేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటి? మీ నమ్మకం ఏంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద?
ఏమంటే ఇంతమంది పేద ప్రజానీకం పక్షాన నిలబడిన జగన్మోహన్ రెడ్డి గారిని పేద ప్రజలు మర్చిపోతారండి? రేపు రెండోసారి ముఖ్యమంత్రి కాబోతున్నారు, గ్యారంటీ ముఖ్యమంత్రి అవుతారు, అది మా విశ్వాసం. ఆయన చేసినటువంటి ఏదైతే వెల్ఫేర్ స్కీమ్స్ ఉన్నాయో పేద ప్రజలు మొత్తం కూడా ఆయన పక్కనే ఉన్నారు.
ఆయన పక్షాన ఉన్నారు, ఆయన ముఖ్యమంత్రి అవుతారనే విశ్వాసంతోనే మేము వచ్చాం. ఏదో అంటే పదవులు ఆశించి నేను రాలేదు, దాని గురించి కాదు. ప్రజాసేవ చేయాలి, ఆయన చేసే సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు నాకు నచ్చింది, దానికోసం వచ్చింది అంతే.
మనతో నల్లగట్ల స్వామిదాసు సతీమణి జిల్లా ఉమ్మడి జిల్లా పరిషత్ చైర్మన్గా కూడా బాధ్యతలు నిర్వహించారు నల్లగట్ల సుధారాణి కూడా ఉన్నారు. చెప్పండి మేడం, ఎలా ఎలా ఇన్ని సంవత్సరాలు మీరు టీడీపీలో కొనసాగారు, దాదాపుగా ఇరవై ఐదు దశాబ్దాల పైగా ఉన్నటువంటి సిచ్యువేషన్, ఇప్పుడు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి కారణాలు ఏంటి?
ఎక్కడైనా కానీ గౌరవం లేని దగ్గర మనటము చాలా కష్టమండి. ఆత్మగౌరవంతో బ్రతికేటువంటి వారు. ఈరోజు దళితులు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందారు. నిజంగా వారు ఆత్మగౌరవం దెబ్బతింటే దాన్ని తప్పకుండా నిద నినదిస్తారు. మేము గత మూడేళ్లగా నాలుగేళ్లగా కూడా మా అధినాయకుడిని కలవటానికి చేసినటువంటి ప్రయత్నం కనీసము వాళ్ళు మాతో మాట్లాడడానికి కూడా వెనకాడినటువంటి పరిస్థితి. మా మీద ఎలాంటి ఆరోపణ లేదు. ఒక వ్యవస్థలో పనిచేస్తున్నప్పుడు ఆ వ్యవస్థ బాగు కోసం ఏ పని అయినా కానీ చేయాలి. అక్కడ జరుగుతున్నటువంటి నిజానిజాలు, అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు మంచి జరగాలన్న ఉద్దేశంతో ఆ విశ్లేషణ అనేది పార్టీ అధిష్టానానికి తెలియజేయటానికి కనీసం చేసినటువంటి ప్రయత్నంలో ప్రయత్నంలో భాగంగా అధినేతను కూడా కలవలేకపోయాం.
మొత్తమే చూసుకుంటే కనుక ఓవైపు సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశం, అభ్యర్థుల ఎంపికకు సంబంధించినటువంటి వ్యవహారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నటువంటి నేపథ్యంలోనే ఇంకోవైపు టీడీపీ నుంచి వలసలు కూడా పెరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. తిరువూరు నియోజకవర్గం నుంచి జాయిన్ అయినటువంటి నల్లగట్ల ఫ్యామిలీ నిన్న కేశినేని నాని ఫ్యామిలీ అయ్యారు. రేపు ఎల్లుండి మరిన్ని మార్పులు జరిగేటువంటి, చేర్పులు జరిగేటువంటి అవకాశం ఉందని చెప్పి కూడా పార్టీ వర్గాల నుంచి సమాచారం అందుతుంది. Harish, iNews.